ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మిత్రులకి, శ్రేయోభిలాషులకి, అలాగే నన్ను ఇంతగా ఆదరిస్తున్న యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు. మిత్రులారా, మీ అందరికీ పరాదేవత ఎలవెల్లా మీతో ఉండి మీ మనోవాంఛ నెరవేర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మనం ఈ షార్ట్ వీడియోలో ఇంట్లో చాలామందికి కలిసి రాకపోవడము, ఏదో ఒక అనారోగ్య సమస్యతో బాధపడటము, డబ్బు నిలబడకపోవడము, దానికి మన మీద తంత్రప్రయోగం జరిగిందనో, మంత్రప్రయోగం జరిగిందనో, లేకపోతే చేతబడి చేశారనో చాలామంది భయపడుతూ అనుమానపడుతూ ఉంటారు. వీటికి ఒక తేలికైన మార్గం ఉంది. మీ ఇంట్లో ఎటువంటి దోషమున్నా, నకారాత్మకమైన దోషం ఉన్నా సరే ఈ పరిహారం చేయడం వల్ల మీకు వంద పర్సెంట్ ఫలితం ఉంటుంది. మీరు ఏం లేదు, పసుపు ఆవాలు దొరుకుతాయి మనకి, తెల్ల ఆవాలంటాం, పసుపు ఆవాలంటాం. ఈ ఆవాలు తీసుకొని మీరు మీ ఇంటి చుట్టూ జల్లండి. ఒకవేళ మీ ఇంటి చుట్టూ జల్లే అవకాశం లేకపోతే మీ గదుల్లో జల్లండి, ఉదయం పూట జల్లండి. మీకు ఇల్లు శుభ్రం చేస్తారు కదా, అంటే పని మనుషులు వస్తుంటారు, వచ్చి శుభ్రం చేస్తుంటారు. వాళ్ళు వచ్చి శుభ్రం చేసే అంతవరకు ఉంచండి. తర్వాత వాళ్ళు వచ్చి శుభ్రంగా ఇల్లు క్లీన్ చేస్తారు, ఆ ఆవాలు కూడా ఎత్తేస్తారు, డస్ట్బిన్లో పోస్తారు. ఇలా మీరు రోజు విడిచి రోజు కానీ ప్రతిరోజు కానీ చేయవచ్చు. లక్ష్మి మీ ఇంట్లో స్థిరంగా ఉంటుంది. రోగాలు, ధనబాధలు, శత్రుబాధలు, గృహబాధలు, మనకి తంత్ర తంత్రప్రయోగ బాధలు, వాస్తు బాధలు కూడా తగ్గుతాయి. ఎందుకంటే ఈ పసుపు ఆవాలు లక్ష్మీ స్వరూపంగా మనం వాడుతూ ఉంటాం. మీరు ఎవరైనా సరే, ఈ మతము జాతి ఏమీ లేదు, ప్రతి వారు పొద్దున్నే చల్లండి, ఒక గంట తర్వాత ఊడ్చేయండి. ఇది వారంలో ఒక్కసారి చేసినా చాలు, ఫలితం ఉంటుంది. రోజు చేస్తే సమస్యలు ఉన్న వాళ్ళు కొద్దిగా చల్లండి, ఎక్కువ కాదు, కొద్దిగా చల్లండి, చలి చేయండి, ఖచ్చితంగా మార్పు వస్తుంది. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ యాక్టివేట్ చేసుకొని పది మంది మిత్రులకి ఈ వీడియోని షేర్ చేయండి. ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః.